నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా కీసర మండలం ఈటెల రాజేందర్ రోడ్ షో. కీసర మండలంలో ఈటెల రాజేందర్ సభకు బ్రహ్మరథం పడుతున్నారు అభిమానులు, బీజేపీ కార్యకర్తలు. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ మాట్లాడుతూ తొలిసారి బీజేపీ జెండా ఎగరబోతుందని తెలిపిన ఈటెల రాజేందర్.
రైతు బంధు వేసినట్టున్నది. ఆ రైతు బంధు పదిహేను వేలు వేసిండా, పదివేలు వేసిండా? ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు. ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు మోసం చేసింది తప్ప మళ్ళీ ఉల్టా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు గాడిద గుడ్డు ఇచ్చిందని చెప్పి సిగ్గు లేకుండా తిరుగుతున్న పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ గాడిద గుడ్డు ఏమిస్తుందో ఆరో తారీఖు తర్వాత నాలుగో తారీఖు నాడు ఎన్నికల కౌంటింగ్ ఉండబోతా ఉంది. కాబట్టి ఆరో తారీఖు తర్వాత రేవంత్ రెడ్డి సంగతి అని తెలుస్తుంది. కాబట్టి కీసర మండల ప్రజానికం అంతా కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, వర్షం పడుతుంది, తడిసింది కాబట్టి మాటలు మాట్లాడడం మంచిది కాదు. పరిచయమే మీకు, మీ అందరికీ పాత పరిచయమే కాబట్టి నా మాటలేం కొత్త కాదు, నా చరిత్ర ఏం కొత్త కాదు. కాబట్టి మీరందరూ కూడా పదమూడవ తారీఖు నాడు పదమూడవ తారీఖు నాడు మళ్ళీ ప్రధానమంత్రి మోడీ గారిని ఎన్నుకునే ఎన్నికలు కాబట్టి మనందరం కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటేసి.
నా గురించి ఒక వీడియో తిరుగుతుంది. నేనంటే మల్కాజిగిరి ప్రజానీకాన్ని తాగుబోతులు అన్నట్టుగా, మల్కాజిగిరి ప్రజల్ని తాగుబోతులు అన్నట్టుగా ఏదో మాట్లాడినట్టు ఒక దాన్ని ఏమంటే మార్ఫింగ్ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక మార్ఫింగ్ చేసి పెడుతున్నారు.
నా గురించి గింత చరిత్ర తెలిసిన ప్రజలకు గిట్లాంటి ఈ చిల్లర ఈ ఇవన్నీ పెడితే నమ్ముతారా ప్రజలు చెప్పండి? నమ్ముతారా చెప్పండి? శవాలను మోసుకపోయినప్పుడు కూడా, ఉద్వేగానికి గురైనప్పుడు కూడా ఇట్లాంటి భాష మాట్లాడలే. అమరవీరుల శవాలను మోసుకపోయినప్పుడు కూడా మాట్లాడలే. రాజశేఖర్ గారు నన్ను పట్టుకొని తలకాయ ఎక్కడ పెట్టుకుని రాజేంద్ర అన్నప్పుడు కూడా ఈ భాష మాట్లాడలేదు. దీనికైనా పార్లమెంట్ లాంగ్వేజ్ ఉంటుంది, గౌరవం ఉండాలి. రాజకీయ నాయకుల పట్ల, రాజకీయ పార్టీల పట్ల గౌరవం సన్నగిలుతున్నటువంటి ఈ సందర్భంలో దాన్ని కాపాడుకునేటువంటి బాధ్యత ఉండాలి. మీరు వీళ్ళే చిల్లరైపోతారు, రాజకీయ నాయకులు చులకనైపోతారు, మంచిది కాదు అది. నేను దీన్ని దీని మీద తప్పకుండా ఇవాళ ఏదైతే నేనట మల్కాజిగిరి ప్రజలు తాగుబోతులు అన్నట్టుగా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మార్ఫింగ్ చేసి పెట్టి గెలిచే సీట్లు చేజారుచుకుంటాడు ఈటల అని పెడుతున్నాడు. రేపు తెలుస్తుంది, పదమూడు తంగ బిడ్డ ఓట్లు పడ్డాక తెలుస్తుంది, రిజల్ట్ వచ్చాక తెలుస్తుంది ఈ సంగతి. నేను మల్కాజిగిరి ప్రజానీకానికి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఐదు రోజుల పాటు, ఇంకొక ఐదు ఆరు రోజుల పాటు అప్రమత్తంగా ఉండమని కోరుతున్నా. కార్యకర్తలని, నాయకులని, ప్రజల్ని అప్రమత్తంగా ఉండమని కోరుతున్నా. ఇట్లాంటి చిల్లరగాళ్ళు చిల్లర పోస్టింగ్లతో కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తారు. దాని నుంచి ఎట్లా కాపాడుకుంటారో కాపాడుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తారు. వాళ్ళకు ఓడిపోతామనే భయంతో వాళ్ళ వాళ్ళే వాళ్ళు పెట్టిన దొంగ పోస్టులు ఏముంది చూసిందా? గెలిచే సీట్లు చేజార్చుకున్నాడు అని అని పెట్టాడు చూడు. గెలిచే సీట్ను చేజార్చుకున్నాడు, చేజార్చాలి అంటే ఎటు పోతున్నది, ఏం చేస్తున్నారు, ఇదేం పని, ఇదేం పని చెప్పండి. ఇవాళ తప్పకుండా దీని మీద ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేస్తా. నేను ఎప్పుడు చేయలే కానీ ఇప్పుడు తప్పదు కాబట్టి చేస్తా. మల్కాజిగిరి ప్రజానీకానికి ఇలాంటి దొంగల పట్ల, ఇలాంటి దుర్మార్గుల పట్ల, ఇట్లాంటి చిల్లరగాల పట్ల అప్రమత్తంగా ఉండమని చెప్పి కోరుతున్నాను.